పట్టిందల్లా బంగారమయ్యే రాసులివే. చిన్న పని మొదలుపెట్టినా పట్టుదలగా చేయగలిగితే తక్కువ టైంలో పెద్ద ఫలితాలు అందుకుంటారు. వీరు ఒక్కసారి దృష్టి పెట్టి పని మొదలు పెడితే దానిని పూర్తి చేసి మంచి విజయాన్ని సాధిస్తారు. కష్టానికి తగిన ఫలితం అందుకుంటారు. మకర రాశి. ఈ రాశి వారికి శని అనుగ్రహం ఉంది. దానివల్ల ఏ పని చేసినా మంచి ఫలితాన్ని పొందుతారు. చిన్న స్థాయి నుంచే పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఎక్కువ. వీళ్ళు ఏం చేసినా ధైర్యంగా చేస్తారు. కన్యారాశి. వీళ్ళు ఒక క్రమ పద్ధతిలో పనిచేస్తే అద్భుతమైన విజయాల్ని సాధించే అవకాశములు ఎక్కువ. ఈ రాశివారు తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వృషభ రాశి. చాలా తెలివితోనూ ఓపిక సహనంతోనూ పనిచేస్తారు. ధనుసు రాశి. ధైర్యంగా ముందుకెళ్లే స్వభావం ఉంటుంది ఈ రాశి వారికి. ఒక్కసారి టార్గెట్ పెట్టుకుంటే దానివైపే దృష్టి ఉంటుంది. దానివల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ నాలుగు రాసుల వారు చదువు మీద దృష్టి పెడితే విద్యార్థులు మంచి విజయాన్ని సాధిస్తారు. వివాహం కాని వారికి అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఫలితం అందుకుంటారు. నూతన గృహం, వాహనాలు కొనే అవకాశాలు ఉన్నాయి. ఆలయాలను సందర్శించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.